జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత తీసుకున్నటువంటి అతిపెద్ద నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో సచివాలయాలకు సంబంధించి ఆ నిర్ణయం ఉండింది. సచివాలయాలను కొత్తగా తీసుకొచ్చి పంచాయతీల విషయంలో ప్రజల్ని జగన్ ఇబ్బంది పెట్టారనేటువంటి మాట వినిపించింది. పంచాయతీల అధికారాలు, నిధుల్ని ప్రభుత్వం బహిరంగంగానే సచివాలయాలు కట్టబెట్టేస్తూ ఉండడంతో సర్పంచులు ఉత్సవ విగ్రహాలు తయారయ్యారు. ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచులు అధికారాలు చలాయించడం తర్వాత కనీసం తమ గ్రామాలకు నిధులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో వారు ఒక కీలక డిమాండ్ తెర మీద తీసుకొస్తున్నారు. ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు గ్రామ సచివాలయ వ్యవస్థ తెచ్చిన తర్వాత తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికే పలుమార్లు ఉద్యమాలు కూడా చేపట్టారు. అయినా ఫలితం లేదు. పంచాయతీలకి కేంద్ర ఆర్థిక సంఘాల ద్వారా ఇస్తున్న నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం తమ అవసరాలకు మళ్లిస్తోందని, దీంతో తమ గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అటు పక్కన పెడితే పంచాయతీలకి కరెంటు బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితి ఎదురవుతుందని సర్పంచులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీల్లోకి సచివాలయాలని విలీనం చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. రాష్ట్రంలో మరో 4 నెలల్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ తరుణంలో రాష్ట్రంలో పంచాయతీలకి సమాంతరంగా తయారైన గ్రామ సచివాలయాల్ని అదే పంచాయతీల్లో విలీనం చేయాలని, తమకే అధికారం అప్పచెప్పాలని డిమాండ్ని సర్పంచులు తెర మీద తీసుకొస్తున్నారు. దీంతోపాటు పలు డిమాండ్లలో జనవరి 1 నుంచి సమర్ శంఖారావం పేరుతో సభలు ఏర్పాటు చేసి తమ వాణిని ప్రజల్లోకి తీసుకెళ్తామని ప్రకటించారు. సర్పంచులు వినిపిస్తున్న డిమాండ్లో ఎంపీపీ, జెడ్పీటీసీలకి 30,000 రూపాయల చొప్పున, సర్పంచులకి ఎంపీటీసీలకి 15,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం చెల్లింపు, విద్యుత్ బకాయిల చెల్లింపు, నిధుల మళ్లింపు నిలిపివేత వంటివి ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర వ్యాప్తంగా 12,900 మంది సర్పంచులు రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని జిల్లాల్లో పర్యటించి పంచాయతీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వివరించాలని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి సచివాలయాల వ్యవస్థ గురించి ఇంతమంది సర్పంచులు బాధపడేటువంటి పరిస్థితి ఉంది. దీని మీద జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఆలోచించి సచివాలయాలు పంచాయతీలో విలీనం చేసే దిశగా అడుగులు వేయబోతున్నారని తెలుస్తోంది. సో జగన్ ఏం చేస్తే బాగుంటుందో మీరు కామెంట్లో చెప్పండి.